డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరంలో మానవ హక్కుల యోధుడు, హైకోర్టు, సుప్రీంకోర్టు న్యాయవాది స్వర్గీయ బొజ్జా తారకం 86వ జయంతిని ఘనంగా నిర్వహించారు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్ట రూపకర్త, ఆర్పీఐ నాయకుడు, హేతువాది, రచయిత, పత్రికా సంపాదకుడుగా దళితుల పక్షాన ఎన్నో పోరాటాలు చేసిన యోధుడు బొజ్జా తారకమని అభిమానులు పేర్కొన్నారు. ఆయన అంబేద్కర్ అనుచరుడుగా పేదల పక్షాన పోరాటం చేసి ఆయన మార్గంలో తామంతా గడప గడపకు అంబేద్కర్ వాదాన్ని తీసుకువెళ్తామని అనుచరులు పేర్కొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చుండూరు, కారంచేడు, లక్ష్మీపేట ఘటనల్లో హైకోర్టులో తక్కువ శిక్షలు పడ్డ దోషులకు సుప్రీంకోర్టులో యావజ్జీవ కారాగార శిక్ష వేయించిన ధైర్యశాలి బొజ్జా తారకమని పలువురు వక్తలు గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్పీఐ రాష్ట్ర కార్యదర్శి పినమాల సుధీర్, బార్ అసోసియేషన్ అధ్యక్షుడు వడ్డి నాగేశ్వరరావు, మట్టా దాసరి సత్యనారాయణ, అబ్బులు మాస్టర్, జనపల్లి సత్యనారాయణ, వెంకట్రావు, వడ్డీ శ్యాంప్రసాద్, యలమంచిలి బాలరాజు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి పెద్ద పిటిషన్ వేసి అక్కడ కోర్టును కూడా అక్కడ స్పెషల్ కోర్టును పెట్టించిన మహాయోధుడు.
నా పేరు పెనుమల్ సుధీర్. నేను రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా తారకం గారి స్టేట్ జనరల్ సెక్రటరీగా పనిచేస్తూ ఉన్నాను.
అంత తెలివితేటలు కూడా ఆ విధంగా పోరాటం చేసిన వ్యక్తి.
ఈరోజు కీర్తిశేషులు మానవ హక్కుల నేత, మోగవాడి గొంతుక, రచయిత,
అది కాకుండా ఆయన ఉపన్యాసాలు వాటితో సరిపెట్టుకోకుండా భావి తరాల కోసం కొన్ని పుస్తకాలు ఆయన అందించాడు మనకి.
అదేవిధంగా ఉద్యమకారుడు, ప్రజా ఉద్యమకారుడు అయినటువంటి కీర్తిశేషులు బొజ్జా తారకం గారి 86వ జయంతి కార్యక్రమాన్ని మనం ఈరోజు డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం పాలం చెరువు గట్టు దగ్గర తారకం గారి యొక్క విగ్రహం వద్ద మనం జయంతి జరుపుకుంటూ ఉన్నాం.
దాంట్లో మహా ఉపయోగపడేది ఏంటంటే పోలీసులు అరెస్ట్ చేస్తే ఏం చేయాలి, ఏమంటే అది గొప్ప పుస్తకం. దాంట్లో మొట్టమొదటిగా నేను బాగా గ్రహించింది ఏంటంటే ఇప్పటి దాంతో పోల్చుకుంటే, ఒక పోలీసులు వచ్చి ఎవరైనా అరెస్ట్ చేస్తున్నప్పుడు నన్ను ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు అని అడగాలి.
చాలా సంతోషం. ఈరోజు నిజంగా తారకం గారు కనుక మన రాష్ట్రంలో ఉండుంటే రాష్ట్రంలో దళితులపై జరుగుతున్నటువంటి అనేక సంఘటనలపై ఈరోజు సింహగర్జన చేసి ఉండేవాడు.
మొట్టమొదటి ఫలానా కారణం వల్ల నిన్ను అరెస్ట్ చేస్తున్నాను అని అప్పుడే చెప్పాలి.
ఈరోజు తారకం గారు లేని లోటు రాష్ట్రంలోనే కాదు భారతదేశంలోనే షెడ్యూల్ క్యాస్ట్కి మరి వెన్ను విరిగినంత పని అయింది.
ఇప్పుడు పరిస్థితులు సమాజంలో వాడిని తీసుకుపోయి ఏదో రకంగా ఇంకో దాంట్లో కేసుల్లో ఇరికించేసి ఆ విధంగా అంటే రూల్ ఆఫ్ లా లేదు అక్కడ.
అదే తారకం గారు ఉంటే ఎంతో అండదండలుగా ఉండి ఈ కోట్లాది మందికి ఒక నాయకుడిగా ఆయన ఉండేవాడు.
ఆ విధంగా పోలీసింగ్ వ్యవస్థ ఇప్పుడు నడుస్తుంది.
మన దురదృష్టం ఆయన లేకపోవడం. అయినా ఆయన సిద్ధాంతాలు, ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన శిష్యులుగా, ఆయన వారసులుగా మేము ఎప్పుడూ ముందే ఉంటాం.
అంటే ప్రభుత్వంలో హక్కుల ద్వారా ఉన్నది వేరు, ఇక్కడ జరిగేది వేరు.
ప్రతి విషయంలోని ఘటనకు ప్రతిఘటన చేయడానికి మేము రెడీగా ఉంటాం.
ఆ విధంగా చేస్తున్నారు. పోలీసులు అరెస్ట్ చేస్తే పుస్తకంలో ఇది మెయిన్.
బొజ్జా తారకం గారి ఆశయాలన్నింటినీ మేము ముందుకు తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం.
తర్వాత ఎక్కడైనా తెలియని ఊర్లో మనల్ని అరెస్ట్ చేసినప్పుడు
బొజ్జా తారకం గారు రాసినటువంటి పోలీసులు అరెస్ట్ చేస్తే బుక్ మాకు ఆదర్శంగా ఉంటుంది.
అప్పుడు పోలీసులు పిలిచి ఫలానా మా ప్లేడర్ గారికి తెలిసిపోయింది
ఆ బుక్ ద్వారా మేము అనేకమైనటువంటి సమస్యలను పరిష్కరిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి తారకం గారి యొక్క పీరియడ్లో.
అని చెప్తే
అంతేగాని తారకం గారు
ఎవరైనా వాళ్ళకి కోర్టు వెళ్ళి ఇక్కడ ఉన్న ఫలానా పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని చెప్పే హక్కు మనకు ఉంది అని మనకు ఉంది.
1939 మరి 27 6వ నెలలో మరి ఇక్కడ కోనసీమలో డాక్టర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో బొజ్జావారిపేటలో మావుళ్ళమ్మ మరి పుట్టడం జరిగింది.
ఇలాంటివన్నీ ఆ బుక్ని ఎన్నోసార్లు చదివితే బాగుంటుందని మేము అనుకుంటున్నాము అందరూ.
ఆయన చేసి చిన్నప్పటి నుంచి కూడా ఆయన ఇక్కడే చదివారు. ఆ తర్వాత లా ఉస్మానియా యూనివర్సిటీలో చేశారు.
అంచేత ఇంకా పోతే కులము వర్గము అని బుక్ ఆయన రాశారు.
మొట్టమొదటిసారిగా కాకినాడలో ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఆ తర్వాత భారతి గారిని వివాహం చేసుకున్న తర్వాత నిజామాబాద్ వెళ్ళడం, అక్కడ అనేకమైనటువంటి ఉద్యమాల్లో మరి అక్కడ మరి దళితుల్ని చంపేసి భూస్థాపితం చేస్తే మరి ఆ శవాన్ని బయటికి తీసి మరలా మొట్టమొదటిసారి శవాన్ని రీపరీక్ష చేయించినటువంటి మేధావి మరి ధైర్యశాలి బొజ్జా తారకం గారు.
దాంట్లో ఏంటంటే సమాజాన్ని రెండు ముక్కలుగా, రెండు భాగాలుగా చేశాడు ఆయన. ఉత్పాదక కులాలు అంటే భూమి నుండి సంపదలు పైకి తీసే కులాలు ఉత్పాదక. అనుత్పాదక కులాలు అంటే ఆ వచ్చిన సంపదను వాళ్ళు దోచుకోవడం, దాన్ని వేరే రకంగా ఉపయోగించడం, వాళ్ళని సృష్టించడం వాళ్ళ పని.
అంతేకాకుండా చుండూరు, కారంచేడు, లక్ష్మీపేట, నీరుకొండ ఇటువంటి అనేకమైనటువంటి పెద్ద పెద్ద సంఘటనలన్నీ హైకోర్టులోనే కాదు సుప్రీంకోర్టులో తన వాదనలు వినిపించి శిక్ష తగ్గించిన, హైకోర్టులో శిక్ష తగ్గించిన వాళ్ళందరికీ మొత్తం అందరికీ మరలా శిక్షలు వేయించినటువంటి మహామేధావి అడ్వకేటు బొజ్జా తారకం గారు.
ఆ విధంగా ఇలాంటి తర్వాత షట్చక్రవర్తులు ఆయనతో పాటు భారతి గారు కూడా ఎన్నో పుస్తకాలు రాశారు. ఆ పుస్తకాలు చదివితేనే మనకి జ్ఞానం వస్తుంది. ఈ పురాణాలన్నీ మనల్ని కిందకు తొక్కేయడానికి ఏ విధంగా చేశాడో చాలా మంచి పుస్తకాలు రాశాడు ఆవిడ.
ఆయన గురించి చెప్పాలంటే ఒకటి కాదు, రెండు కాదు, అనేకమైనటువంటి సంఘటనలు మరి చాలా ఉన్నాయి.
ఈ షట్చక్రవర్తులు, ఈ తర్వాత హరిశ్చంద్రుడి గురించి ఎన్నో అబద్ధాలు రాశాడు.
ఆయన అనేక సందర్భాల్లో కాంగ్రెస్ వారు కూడా మరి రాజశేఖర్ రెడ్డి మీకు ఎంపీ సీట్ ఇస్తాం, మీరు వచ్చి మీ పార్టీ తరపునే పోటీ చేసి పార్లమెంట్కి రమ్మంటే నిస్వార్థపరుడు కాబట్టి నేను పోటీ చేయను, నాకు 4 ఎమ్మెల్యేలు ఇవ్వండి, మా పార్టీ తరపున పోటీ చేసి మా వాదన మేము అసెంబ్లీ నుంచి స్టార్ట్ చేస్తామని చెప్పి.
ఆలేరు మొత్తం అన్ని చక్కగా అది రాశాడు. హరిశ్చంద్రుడు ఎస్సీ వాడు ఆడపిల్లల్ని పెంచుకోమంటే అప్పుడు రానన్నాడు, నేను నా పోలవరటి కులాన్ని నాల పెంచుకోలేను అని హరిశ్చంద్రుడు మాట్లాడతాడు. అది చక్రవర్తుడు.